ఈ నెల పన్నెండో తారీఖు నాడు
ఏ బాబు ఎవరు మాట్లాడకండి, ఒక్క నిమిషం.
వడ్డెలింగాపూర్ గ్రామంలో జరిగినటువంటి ఘటనను మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తీవ్రంగా ఖండిస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మరి కేసీఆర్ పాలన వచ్చిన వచ్చినప్పటి నుండి
మీరు ఉండూరు పై, అరే మీరు ఉండూరు, దానికి ఉండూరు మీరే ఉండరు, మేము పెద్ద నాయకులమే కానీ.
ఎప్పుడైతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిందో ముఖ్యమంత్రి అయినప్పటి నుండి నేటి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉండబడే హైయెస్ట్ మాదిగలపైనే దాడులు జరుగుతున్నాయని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖబర్దార్ కేసీఆర్ దాడులను ఆపకపోతే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలోనే మేము నీ సీటు నిన్ను సీటు దింపేంత వరకు మాదిగలు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో పోరాడుతాము. నిన్ను వేటాడి వెంటాడి మరి గ్రామాలలో అక్కడ దళితుల మీద దాడులు జరిగితే ఇప్పటి వరకు నీవు గాని ఒక మంత్రి గాని ఒక ఎమ్మెల్యేలు గాని మా వాళ్ళపైన దాడులు జరిగితే ఇంతవరకు పర్యటించకపోవడం అనేది మమ్మల్ని అవమానపరచడము, మమ్మల్ని అగౌరవపరుస్తున్న ముఖ్యమంత్రికి తగిన బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లోని తెలియపరుస్తూ ఈ నెల పన్నెండో తారీఖు నాడు మరి లింగం
రాయికల్ మండలం వడ్డెలింగపురం.
రాయకల్ మండలం వడ్డెలింగంపల్లి సర్పంచ్ దురహంకారంతో ఒక బలుపుతోటి మా మాదిగల పైన దాడి చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. రిమాండ్ పంపాలి, వాళ్ళని ఎస్సీ కింద అరెస్ట్ చేసి ఆ చట్టం ప్రకారంగా మా వాళ్ళకు రావాల్సినటువంటి డిమాండ్స్ లను మేము తెలియపరుచుకుంటూ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని మేము వస్తే శాంతియుత పద్ధతిలో మేము ధర్నా చేస్తుంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ హంతకులను అరెస్ట్ చేయలేని వాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేయడానికి చేతగాని పోలీసు వాళ్ళు ఇక్కడ వచ్చి మమ్మల్ని న్యూసెన్స్ చేయటము, మమ్మల్ని అడ్డుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు అంటే మాకు గౌరవం ఉన్నది, పత్రికా సోదరులు అంటే మాకు గౌరవం ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ వర్గాల కోసం పోరాడుతున్న మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము ఏ కులాన్ని కూడా మేము కించపరిచే విధంగా మా పోరాటాలు లేవు. గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి మరి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ నాయకత్వంలోనే ఆరోగ్యశ్రీ వచ్చింది. ఈ రోజు వికలాంగులు మరి నెలనాడు మూడు వేల రూపాయల ముప్పై రూపాయలు మూడు వేల ముప్పై రూపాయలు పింఛన్ తీసుకుంటారంటే అది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము పోరాడి తీసుకొచ్చినటువంటి మరి పింఛన్లు కూడా ఆలు కులాలు తింటున్నారు. అందులో ఒక మాల మాదిగలే కాదు, మరి వెనుకబడ్డటువంటి అగ్రవర్ణాల పేదలకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుండి మేము రెండు వేల పింఛన్ పోరాడి తీసుకొచ్చినటువంటి పోరాట ఫలితాన్ని ఈ రోజు అన్ని కులాలు అనుభవిస్తున్నారు. కానీ ఏ ఏ సమస్యనైతే ఏ పింఛనైతే పోరాటం చేసి తీసుకొచ్చిన మాదిగలు ఉన్నారో ఆ మాదిగలను పల్లెలలో దారుణంగా దాడులు చేయటము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసీఆర్ గారి దాడులు ఆపకపోతే, పోలీసు ద్వారా చట్టం ద్వారా మీరు దాడులు ఆపకపోతే ఇరవై మూడులో మేము మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున మందకృష్ణ మాదిగను మేము ముఖ్యమంత్రి చేసి నిన్ను జైలు పోయేంత వరకు కూడా మేము ఆగమని చెప్పి నిన్ను నీ కొడుకును పోయిన నెల ఇరవై ఐదో అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాడు విజయదశమి సందర్భంగా సిరిసిల్ల జిల్లా రామోజీపేటలో దాడులు జరిగితే ఇప్పటి వరకు స్థానిక మంత్రి కేటీఆర్ గారు మంత్రిగా ఉండి అక్కడ పర్యటించలేదు. మరి పన్నెండో తారీఖు నాడు ఇక్కడ జరిగితే అక్కడ పైడిపల్లిలో కూడా విజయదశమి నాడు జరిగితే అక్కడ పోలీసు వాళ్ళు పర్యటించలేదు, వాళ్ళకి అక్కడ రక్షణ లేదు, మరి ఇక్కడ కూడా రక్షణ లేదు. కాబట్టి మేము ఎక్కడ ధర్నాలు చేస్తే అక్కడ పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం కాదు మీకు చర్య. ఎక్కడైతే దాడులు జరిగినాయో, ఎక్కడైతే శాంతి భద్రతలు విఫలమైనాయో మరి విఫలమైన చోట మీరు చర్యలు తీసుకోవాలి, పికెటింగ్లు పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మరి అదే కోణంలోనే మరి కేసీఆర్ గారు నీకు తెలుసు దుబ్బాకలో ఏ విధంగా అయితే నిన్ను మట్టి కురిపించారో, రేపు హైదరాబాద్ లో జరగబోయేటువంటి ఎన్నికలలో కూడా మాదిగల పైన దాడి చేసిన వాళ్ళని మీరు అరెస్ట్ చేసి వాళ్ళు రిమాండ్ పంపకపోతే, మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే హైదరాబాద్ లో కూడా నేను చిత్తు చిత్తుగా ఓడిస్తేందుకు మందకృష్ణ మాదిగ నాయకత్వం సిద్ధమవుతుంది. కాబట్టి ఖబర్దార్, మేము ఉద్ధరించక ముందే మరి మందకృష్ణ మాదిగ గారు డిసెంబర్ లో మరి రామోజీపేటకు వస్తుండు. సెకండ్ మళ్ళీ ఇక్కడ మన రాయకల్ మండలం వడ్డెలింగపల్లి కూడా పర్యటిస్తానికి మందకృష్ణ మాదిగ గారు సిద్ధమవుతున్నారు. మరి మందకృష్ణ మాదిగ గారు రాకముందే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం హంతకులను అరెస్ట్ చేసి ఆ సర్పంచ్ ఏదైతే వడ్డెలింగంపల్లి సర్పంచ్ ఉన్నాడో గౌడు, ఆ సర్పంచ్ తక్షణమే సస్పెండ్ చేయాలి, ఆయన రిమాండ్ పంపాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి రిమాండ్ తోలకపోతే భవిష్యత్తులో మేము ఉద్యమాలు చేస్తాము, భవిష్యత్తులో మేము ఉద్ధరిస్తామని చెప్పి అన్ని కులాలను కాపాడుకునే దమ్ము మా మాదిగలకు ఉన్నది, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి ఉన్నది. ఈ రోజు మీ పదవులు మేము అడగట్లే. మాదిగోడు మరలబడితే దున్నపోతు, తిరగబడితే తిరుగులేదన్న సామెత తెలంగాణలో ఉన్నది. మరి ఇక్కడ మేము మరలబడుతున్నాం. మా వాళ్ళను, మా వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళను మా మాన ప్రాణాలు కాపాడడానికి మేము ఉద్యమం చేస్తున్నాం తప్ప మేము ఎవరిని కించపరిచే విధంగా లేమని చెప్పి దయచేసి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే మెమోరాండం వచ్చిన వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి లింగ సర్పంచ్ సస్పెండ్ చేయాలి. పగిడిపల్లిలో జరిగిన ఘటన పైన కలెక్టర్ తక్షణమే విలేజ్కి వచ్చి పర్యటించాలి. మరి అన్ని దాడులు జరిగిన విలేజ్లలో జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్, పోలీస్ సూపరింటెండెంట్ కూడా పర్యటించాలని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున మందకృష్ణ మాదిగ నాయకత్వం నుండి కలెక్టర్ గారిని పిలిపిస్తు పిలుపునిస్తున్నాము, మరి డిమాండ్ చేస్తున్నాం.
ఎంఆర్పిఎస్
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మాదిగా, జై మాదిగా, లింగపురం మాదిగల న్యాయం జరిగేంత వరకు
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జై జై మాదిగా, జై జై మాదిగా. పోరాడదాం, పోరాడదాం.
లింగపురం మాదిగల న్యాయం జరిగేంత వరకు.